అంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఒక అందరి అందరి ఇళ్లలో జరుగుతుంది, ముహూర్తం చూసి సర్జరీలు చేసి పిల్లల్ని కంటున్నారు. అంటే నొప్పులు రావట్లేదు కదా, నొప్పులు రావట్లేదు, ముహూర్తం ఈ ముహూర్తానికి పిల్లోడు పాప బయటకు వస్తే మంచిది. ఇంకొకటి నైన్ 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 లేకపోతే టెన్ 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 ఇలాంటి డేట్స్ చూసుకో చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే twenty five twenty five twenty five అని చెప్పేసి చూసుకుంటారు డేట్స్ ఇలా. సో ఇట్లా చూసుకోవడం కరెక్ట్ అంటారా మరి?
అట్లా చూసుకోబట్టే కదా ఇప్పుడు అటుగాని ఇటుగాని పిల్లలు పుట్టి అటుగాని ఇటు పని దరిద్రాలు అనిపిస్తున్నాం మనం.
మంచి
ఇంకంతకన్నా ఏం చెబుతాం? అది చూసుకోబట్టే కదా ఈ గోలంతా, అవి చూసుకోబట్టే కదమ్మా.
ఉన్నారు కదా గురూజీ, ఫస్ట్ చాలా రోజుల నుంచి ఉన్నారు కదా.
ఉన్నారమ్మా, నేను అదే చెప్తున్నాను కదా, ఉన్నారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. అది చూసుకోబట్టే ఇది కర్మలు అనిపిస్తున్నావు అంటున్నా నేను. మంచోడు దొంగోడు అవుతున్నాడు, దొంగోడు మంచోడు అవుతున్నాడు, దరిద్రుడు అవుతున్నాడు, అందుకని ఇది నాశనం చేయాల్సిన నాశనం చేస్తున్నారు, అంతే అయిపోయింది. ప్రకృతి సిద్ధంగాను పెంచాల్సిన దాన్ని, ప్రకృతి సిద్ధంగా రావాల్సిన దాన్ని నాశనం చేస్తే ఇదే జరుగుతుంది
ప్రకృతి సిద్ధం కాదంటారా సర్జరీ అనేది?
కాదు కదా.
మరి ఇప్పుడు ఇప్పుడున్న మన వాతావరణం, ఇప్పుడున్న పరిస్థితులలో
అందుకే జాతకాలు తప్పుతున్నాయి, అందుకే జాతకాలు తప్పుతున్నాయి. జాతకాలు తప్పు అనడానికి కారణం ఇదే కదా. ఎవడేం చెప్తాం మనం?
ఏం చేయాలంటారు మరి?
ఎవరు నేనేం చేయాలి కాదు, నేనేది మారుస్తాను నేను చెప్పట్లా, ఉన్న విధానంలో క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడు నిజంగా ఎట్లా ఉందో అట్లా మనం వెళ్ళగలిగితే అప్పుడు నీకు శాస్త్రం ఏంది, ఏదైనా కరెక్ట్.
ఇప్పుడు ఐవీఎఫ్లు వచ్చినాయి, సరగోసి వచ్చింది, ఇంతమంది వచ్చింది, ఈ ఈ పద్ధతి కరెక్టే అంటారా?
ఈ పద్ధతి కరెక్ట్ కాదంటే పిల్లలు ఎట్టబడతారు జనాలందరికీ. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఇదివరకు ఆడవారు ఇంట్లో కూర్చొని ఉండేవాళ్ళు, జాబులు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆడవారిని మనం జాబులు చేయకపోతే వాళ్ళ ఇల్లు జరుగుతుందా?
లేదు.
పక్కనోడు కారు కొన్నాడు, మన కారు కొనాలి. పక్కనోడు బంగారం డైమండ్స్ కొన్నాడు, మనం కొనాలి అనుకున్నప్పుడు మనుషులు ఇద్దరు ఉరికెత్తాలా, ఒకళ్ళు ఉరికెత్తాలా?
ఇద్దరు ఉరికెత్తాలి.
ఉరికెత్తాలనుకున్నప్పుడు వీళ్ళిద్దరు సంపాదించాలి కదా. సంపాదించాలనుకున్నప్పుడు మనిషికి ఎక్కడ ఆగుతున్నాడు? కాబట్టి ఇక్కడ ఎవరిని తప్పడానికి లేదు. సొసైటీ అలా వచ్చింది, మార్గం ఇలా వచ్చింది, ఈ మార్గం తప్పు, ఈ మార్గం కరెక్ట్ కాదు, వెనక్కి పోదాం అని చెప్పడానికి ఇక్కడ ఎవరు లేరు. విధానం అయితే తప్పు అంటా నేను. ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్కి వచ్చింది, లేడీస్కి వచ్చిన తర్వాత ఎంత ఎంతమంది డాక్టర్లు నార్మల్ డెలివరీ అవడానికి అవకాశం ఉన్నా కూడా ఎంతమంది సర్జరీ చేస్తున్నారంటే చాలామంది చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది వీళ్ళు కూడా ఆటోమేటిక్గా పోయి చేసుకుంటున్నారు.
ఇద్దరిది తప్పే అండి.
ఎవరిదైనా తప్పే, తప్పు తప్పు అని చెప్పుకోవాలి మనం. నేను అదే చెప్తున్నా, కలియుగంలో ఏది జరగకూడదో అది జరుగుతుంది అంటున్నాను నేను. కలియుగంలో ఏది జరగకూడదో అది జరుగుతుంది అంటున్నా నేను. ఈ జరుగుతున్న దాన్ని ఎవరు మారుస్తారు?
దేవుని మొక్కుకుంటే దేవుడు ఏమైనా దయ చూపెట్టి మారుస్తాడేమో.
దేవుడి దయదరిచి మాట్లాడడానికి దేవుడికి ఏం పని లేదా, రాసుకోవడానికి ఏం పని లేదా? కాబట్టి నేను ఏమంటానంటే మన కర్మభావాన్ని మనం అనుభవించాల్సిందే.
ఈ శని శని ప్రభావం, శుక్ర ప్రభావం ఇవన్నీ నిజంగా ఉంటాయా గురూజీ?
ఎందుకుండవు? ఇప్పుడు నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు ఇంటర్వ్యూ చేస్తున్నారు నిన్న నన్ను ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నారు మీరు చెప్పండి నాకు ఒక మాట.
అంటే మీరు మొహం చూసి, మీరు పామిస్ట్ కాబట్టి కొంచెం నాకు యూనిక్గా అనిపించింది కాబట్టి చేస్తున్నా నేను.
అవును, యూనిక్గా అనిపించింది కాబట్టి చెబుతున్నారు. సరే, యూనిక్గా అనిపించిందని అందరం చేయలేరుగా, దానికి ఒక విధానం వచ్చేస్తూ తర్వాత నాకన్నా ముందున్న పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఉన్నారు, పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఉండొచ్చు, పెద్ద పెద్ద తంత్రవేత్తలు ఉండొచ్చు, మంత్రవేత్తలు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు.
లేదు. అవును.
అందరూ బయటికి రావాలని లేదు కదా. ఇవాళ నేను కూడా బయటకు రావాలని లేదు కదా. కానీ శాస్త్రంలో ఒక టైం వచ్చిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు మాట్లాడాలి కదా. మన ఇద్దరం కలవడానికి దాదాపు ఇన్ని సంవత్సరాలు పట్టింది.
అవును అవును గురూజీ.
ఎందుకు పట్టింది? అప్పుడెప్పుడో కలవచ్చు కదా, అప్పుడెప్పుడో కలవచ్చు కదా. ఇక్కడ విధానం కూడా అంతే. భగవంతుడు ఏది రాశాడో అది విధానం ఉంటుంది అంట నేను. నేను శాస్త్రం ఉంది, విధానం ఉంది. ఈ విధానం శాస్త్రాన్ని మనం తీసుకొని ముందుకు వెళితే జ్యోతిష్ శాస్త్రం ఏం చెబుతుందంటే, అసలు జ్యోతిష్ శాస్త్రం అంటే ఏంటో అసలు వీళ్ళందరూ తెలియదు, నాకు అదే బాధ అనిపిస్తుంది. జ్యోతిష్ శాస్త్రం అంటే ఇవాళ నీకు చెప్పాను, ఇది చెప్తే రేపు జరిగిద్దని రాసిందా?
లేదు, అలా లేదు.
లేదు కదా. జ్యోతిష్ శాస్త్రం ఏం చెబుతుంది? వెలుగు చూపిస్తుంది. నీకు అక్కడ పోయే దారిలో ఉన్న చీకటి మార్గాన్ని కాదనుకొని ముందు వెలుగు చూపిస్తూ నువ్వు ముందుకు వెళ్ళరా బాబు అని చెప్తుంది అది. అంటే వెళ్ళడం వల్ల నీకు ప్రయోజనాలు హండ్రెడ్ పర్సెంట్ కలుగుతాయి అని చెప్తాను నేను. అది శాస్త్రం చెప్తుంది. నీకు తోడుగా ఒక లైట్ ఇవ్వడానికి జ్యోతిష్ శాస్త్రం మనకి వస్తుంది. అంతేగాని ఈ జ్యోతిష్ శాస్త్రం నమ్ముకుంటే నువ్వు పోయి దూకేస్తావు. నేను ఎక్కడ చెప్పాను? చెప్పకూడదు.
అంటే పన్నెండు రాసులు వేస్ట్ అంటారా?
నేను రాసులు వేస్ట్ అని చెప్పట్లా, ఇది విధానం కరెక్ట్ అంటున్నా నేను. దాన్ని తీసుకొని మనం ముందుకు వెళ్ళడానికి ఎలా ప్రయత్నించండి అంటున్నా నేను. దీన్నే పట్టుకొని వెనకబడమని కాదు. ఇప్పుడు ఈ టైంలో బాగలేదు, ఈ టైంలో బాగలేని దానికి నువ్వు రెమెడీ చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్ళు. ఇక్కడ నీ కాలు విరుగుతుంది, కాలు విరుగుతుంది అన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా వెళ్ళడం వల్ల, నువ్వు స్మరణ చేసుకోవడం వల్ల, దాని క్రియలకు పరిహారాలు పాటించడం వల్ల కాలు ఇరిగే చోట యాక్సిడెంట్ అయినా కూడా చిన్న దెబ్బతో పోతుంది. ఒక నెల రోజులు హాస్పిటల్ ఉండాల్సిన వాడు ఒక రోజు రెండు రోజులు నొప్పి బాధపడించి సైలెంట్గా వెళ్ళిపోతా బయటికి.
పెద్దగా అవ్వాల్సింది కాస్త చిన్నగా అవుతుంది అంటారు.
అంతవరకు జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అంతేగాని మొత్తం మారుస్తాను ఎక్కడ చెప్పారు?
మార్చదా?
ఎవడు మారుస్తాడు? మారుస్తా అని చెప్పినవాడు ఎవడు?
చాలా మంది చెప్తున్నారు కదా, ఈ ఇది ఈ హోమం చేసుకోండి, లేకపోతే ఈ పూజ చేసుకోండి, లేకపోతే ఈ క్షేత్రంకి వెళ్ళండి అని చెప్పట్లేదా గురూజీ?
ఎక్కడ మారుస్తారు? క్షేత్రానికి వెళ్ళండి, పూజ చేసుకోండి, దండం పెట్టండి, దేవుడు ఉన్నాడు, దేవుడిని నమ్ముకో. అంతేగాని అది పెట్టుకొని అది పెట్టుకుంటేనే నువ్వు బాగుపడతావు, నువ్వు చేస్తావు, నీకు మార్పు వస్తాను. ఎక్కడ వస్తే కొన్ని కోట్ల మంది పోతున్నారు, అన్ని వాళ్ళకి అన్ని దేవాలయాలు పోతున్నారు, అందరూ మారిపోతున్నారా? అందరూ మారిపోతున్నారా? మారిపోతున్నారు చెప్పండి, నేను కూడా చూస్తాను. నిజాలు మాట్లాడుకుందాం, శాస్త్రాన్ని బతికిద్దాం, మనం కూడా బతుకుదాం. అంటే శాస్త్రాన్ని బతికిస్తే రేపు ఉన్న ఫ్యూచర్కి, అంటే ముందున్న తరానికి మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ రోజుకి ఈ రోజు మన కోసం, మనం మన కడుపు కోసం, మన వ్యక్తిత్వం కోసం, మన కోసం నాశనం చెయ్యొద్దు.
అంటే ఇప్పుడు కాశీకి వెళ్ళొద్దని చెప్తున్నారా, అరుణాచలానికి వెళ్ళొద్దని చెప్తున్నారా, లేకపోతే కామాఖ్యమ్మ గుడికి వెళ్ళొద్దని చెప్తున్నారా?
ఏ క్షేత్రానికి వెళ్ళినా నీ ధర్మం ప్రకారం అమ్మా నువ్వే దిక్కు అని పెట్టి దండం పెట్టిరా, అంతేకాని కోరిక చెప్పుకో, తప్పు లేదు. నువ్వు దీని దగ్గరికి వెళ్తే నేను బాగుపడతాను, దీని దగ్గరికి వెళ్తే నేను ఖర్చు పెడతాను, దీని దగ్గరికి వెళ్తే నేను కోటీశ్వరుని అవుతాను, దీని దగ్గరికి వెళ్తే నాకు అమ్మాయి వచ్చేస్తాను, నేను లవ్ చేసిన అమ్మాయి వచ్చేస్తాను, నేను లవ్ పెళ్లి చేసుకుంటాను. ఎక్కడ వచ్చింది? ఎక్కడ రాశారు? అంటే దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడి దగ్గర పోయి లంచాలు రాసి నువ్వు తీసుకొస్తున్నావా? ఇది ఎంతవరకు కరెక్ట్?
కానీ చాలా మంది ఈ పన్నెండు రాసులు చూసేసి మీకు ఇది బాగాలేదు, మీకు ఇది బాగాలేదు, మీరు ఈ ఈ దేవుని దర్శనం చేసుకోండి, ఇక్కడికి వెళ్ళి ఇన్ని దానాలు చేయండి అని చెప్తలేరా?
అవును, దేవుడి దగ్గరికి వెళ్ళి దానాలు చేయండి, పూజలు చేయండి అని చెప్తున్నారు. కానీ ఈ దేవుడి దగ్గరికి వెళ్తే నువ్వు పాపాలు పోతాయి, దేవుడి దగ్గర పోతే నీకు లవ్ చేసిన అమ్మాయి వస్తుంది, నువ్వు దగ్గర పోతే ఉద్యోగం వస్తుంది, ఈ దగ్గర పోతే అన్నీ వస్తాయని చెప్పారా? రాశారా? రాశారండి? రాశారా? ఎక్కడ రాశారు?
మరి ఇవన్నీ అబద్ధాలా?
ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు
విధానం కరెక్ట్. నువ్వు అక్కడికి వెళ్ళి చేయడం నీ ధర్మం. నువ్వు చేస్తే నీ కర్మ తగ్గుతుంది, నువ్వు ఉపయోగపడతావు, నీకు కావలసిన పని జరుగుతుంది. అంతేగాని ఇది పోతే నువ్వు బాగుపడతావు, ఇది పోతే ఇది అవుతుంది, ఇది పోతే ఇది అవుతుంది అని ఎక్కడ చెప్పారు అంటున్నా నేను. ఇక్కడికి వెళితే నీకు లవర్ వస్తారు, ఇక్కడికి వెళ్తే నీకు జాబ్ వస్తాయి, ఏ ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది?
ఇప్పుడు ఒక ఒక వీడియో చూసాను గురూజీ. అంటే మన శరీరంలో ఉన్న రోగాలకి మన భారతదేశంలో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్లలో ఆ టెంపుల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్తే మీ మీరు ఏవైతే వ్యాధులు ఉన్నాయో అవి తగ్గిపోతున్నాయి అని చెప్పేసి ఒక అతను కొన్ని వీడియోస్ చేస్తున్నారు ఈ మధ్య కాలంలో.
అవును,
నిజంగా అట్లా అవుతుందంటారా మనకున్న?
Is a vibrating. నిజంగా వైబ్రేటింగ్ ఉంది, వైబ్రేటింగ్ ఉంది. ఇక్కడ ఒక శక్తి, ఒక గుడి కట్టేటప్పుడు దానికి వైబ్రేటింగ్ చాలా చేస్తారండి. దేవాలయాలకు సంబంధించిన వాస్తు కానీ, దేవాలయ సంబంధించిన విషయాలు కానీ, మీరు ఇంతసేపు మాట్లాడుతున్నాం కదా, ఒక దేవాలయానికి వెళ్తే మీరు మాట్లాడలేరు. ఎందుకని? సరే, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు నిమిషాలు నీ మనసులో ఉన్న కోరిక దాదాపు నువ్వు ఇక్కడి నుంచి దాదాపు అక్కడ పోవడానికి రెండు రోజులు జర్నీ తీసుకొని వెళ్ళి కూర్చొని అన్ని చేసి అన్ని చేసి జస్ట్ ఆయన దగ్గర వెళ్ళినప్పుడు రెండు సెకండ్లు కూడా మాట్లాడలేవు, చూస్తూ అట్లా చూస్తూ వచ్చేస్తా, మళ్ళీ మర్చిపోతాను. అక్కడికి ఏ సమస్య చెప్పాలన్నా కూడా మర్చిపోతావు. ఎందుకని? ఎందుకని?
ఆ వైబ్రేషన్ ఆరా అట్లా ఉందంట.
That is auras. దేవాలయాల ఆరాస్, నీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తగ్గించడానికి ఆరాస్, నీలో ఉన్న నెగిటివ్ తీసేసి పాజిటివ్ పెంచడానికి ఆరాస్. అందుకని దేవాలయం చాలా గొప్పగా చెప్పబడింది. శాస్త్రం కూడా అదే చెప్తుంది. బాబు నీకు ఈ ప్రాబ్లం ఉంది, దీనికి వెళ్ళు, ఈ గుడికి వెళ్ళు, ఈ కార్యక్రమం చేసుకో, దీనివల్ల నీకు తగ్గుతుంది. నీ జాతకంలో లేని దాన్ని నీ దగ్గరికి రావాలని నువ్వు ఎలా కోరుకుంటున్నావు? కోరుకోకు.
జాతకంలో ఉంటేనే అది మన దగ్గరికి వస్తుంది.
అంతే కదా, అంతే కదండి. ఇప్పుడు ఎందుకు ఉంటుంది? నీ దగ్గర లేనిది ఎలా వస్తుంది నీ కాడికి?
ఇప్పుడు కొంతమంది మాత్రమే మన దేశంలో ధనికులు ఉన్నారు. చాలా వరకు చూస్తే పావర్టీ అంటే పేదరికం చాలా ఎక్కువ ఉంది, ధనికులు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. అది కూడా కర్మఫలమే అంటారా?
అంతే కదా. అందరు లేకపోతే అందరు ధనికులు అవ్వాలి, అందరు పేదవాళ్ళు అవ్వాలి కదా. ఎందుకు ధనికుడు ధనికుడు అయ్యాడు? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక అమ్మాయి ఉంది, ఎక్కడో ఒక అమ్మాయి ఉంటుంది, ఈ అబ్బాయి ఎవడో తెలియదు. ఈ అబ్బాయి తెలియకుండా నా అమ్మాయి అబ్బాయి లవ్లో పడిపోతుంది. వీడి ఇల్లు తెలీదు, వీడి ఊరు తెలీదు, వీడి ప్రాంతం తెలీదు, వాడికి ఎందుకు లవ్లో పడిపోతుందండి? నా చెప్పండి చిన్న ఎగ్జాంపుల్.
అట్రాక్షన్ అంటే చూడగానే నచ్చడం,
అట్రాక్షన్. ఊళ్ళో జనాలందరూ చాలామంది పోతున్నారు కదా, హైదరాబాద్ సిటీలో చాలామంది అన్ అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు కదా, వాడికి ఆ అమ్మాయి ఎందుకు నచ్చింది, వాడికి ఆ అమ్మాయికి ఆ అబ్బాయి ఎందుకు నచ్చాడండి?
దాని అది కూడా కర్మఫలమే అంటారా?
That is the correct. ఇప్పుడు వాడికి ఆ అమ్మాయి ఎందుకు నచ్చింది?
అంటే ప్రేమ వివాహాలు అనేది కూడా కర్మఫలమే.
కర్మఫలమే అంతే. లేకపోతే ఎందుకు వస్తావు? నీ కర్మ పోయిన జన్మలో ఉన్న కర్మఫలం బట్టి ఈ జన్మలో వాడు వస్తాడు.
అంటే ఇప్పుడు కొంతమంది హానర్ కిల్లర్ అంటే పరువు హత్యలు చేస్తున్నారు, ఇట్లా ప్రేమించి పెళ్లి చేసుకుంటే అది అది కూడా
కర్మ బాటే, కర్మ బాంబు బట్టే, కర్మ బాంబు బట్టే
అబ్బా చంపుకోవడాలు హత్య చేసుకోవాలనేది కూడా కర్మలు మనకు రాసి పెట్టి ఉంటుంది.
అంతే కదా. వాడికి వాడికి వాడి చేతిలో చనిపోవాలి రాసి ఉంది కాబట్టి జరిగింది, లేకపోతే జరగదు కదా. ఇప్పుడు వాడు వాడు అందరిని చంపకుండా వాడిని ఎందుకు చంపుతున్నాడు? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను, రోడ్డు మీద యాక్సిడెంట్స్ అవుతున్నాయి, వాడు అక్కడే ఎందుకు పోయి చేస్తున్నాడు? అప్పుడుదా బాగానే ఉన్నాడు, అప్పుడు పోయి ఆ బస్సు కింద ఆ డ్రైవర్ కింద వాడు ఎందుకు చేస్తున్నాడు అంటున్నాను నేను. కర్మభావం
అంటే ప్రతిదీ మనం చేసే ప్రతి చిన్న విషయానికి కూడా కర్మ అనేది మన దాని వెనకాల ఉంది.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది
ఈ రోజు మన ఈ ఇద్దరి సంభాషణ కూడా దీని వెనకాల కూడా కర్మ ఉందంటారా?
అంతే కదా. లేకపోతే మనం మూడు రోజుల కింద మన ఇద్దరు మాట్లాడుకొస్తుంది, ఈ రోజు ఎందుకు మాట్లాడుకుంటున్నాం? మనం మాట్లాడుకునేటప్పుడు మన వాయిస్ ఎట్లా ఉంది, మనం ఏం మాట్లాడుకున్నాం, ఈ రోజు ఎలా మాట్లాడుకుంటున్నాం, ఎందుకని
అంటే ఆ రోజుకి ఈ రోజుకి జరగాలని ఉందా?
రాసి ఉంది కాబట్టి. లేకపోతే ఆ రోజు నేను ఎందుకు పోయాను? లేకపోతే ఆ రోజు కూర్చొని బ్రహ్మాండంగా మాట్లాడుకునే వాళ్ళం కదా. ఇలా అంటే ఇలా కాకుండా కొత్త విషయాలు మాట్లాడుకునే వాళ్ళం కదా. ఈరోజు అబ్బాయి, ఆ రోజు అబ్బాయి లేడు, ఇవాళ అబ్బాయి ఎందుకు వచ్చాడు?
అండ్ అట్లనే ఇప్పుడు మీరు అన్నారు కర్మఫలం అన్నారు, చదువుల కర్మ కర్మఫలం ఉంటుందా?
అంతే కదా. లేకపోతే ఎందుకు చదువుకోరు? ఒకవాడు అందరు కూడా ఎంబీబీఎస్లు, ఎంబీఏలు, సిఏలు చదవాలి కదా, ఆ కోరికలు చాలా ఉంటాయి కదా, ఎందుకు చదవరు?
కుటుంబ బలం ఉన్నా కర్మఫలం అవసరం అంటారా?
ఎవరు
కుటుంబ కుటుంబ బలం, ఇప్పుడు నాకు కుటుంబ బలం కావాలి అని నేను కోరుకుంటున్నా,
హండ్రెడ్ పర్సెంట్ నీకు లేదు కదా, ఆడ అయిపోయింది కదా, నీకు వాళ్ళకి కట్ అయిపోయింది, కట్ అయిపోయింది దాన్ని నువ్వు ఎట్లా స్వీకరిస్తావు? వాళ్ళు నిన్ను ఎట్లా స్వీకరిస్తారు? స్వీకరించరు,
దానికి కూడా కర్మఫలమేనా?
అంతే కదా. యాదృచ్ఛకం నస్త హస్తకీవి విత్తిహి అన్నారు. ఏదైతే యాదృచ్ఛికంగా జరగాలనుందో జాదృ జరగాల్సింటే జరుగుతుంది.
ఇట్లాంటి ఇట్లాంటి వాటికి ఏమన్నా మరి హోమాలు ఉంటాయా, నివృత్తులు ఉంటాయా, లేకపోతే ఇంక ఇంతే?
నివృత్తులు నివృత్తులు కొన్ని విషయాలకు లేవు. నేను అదే చెప్తున్నాను, ప్రతిఫలం ఆశించే నివృత్తులు ఏది లేదు. కొన్ని కర్మలకి కొన్ని చేసుకోవాల్సిందే, నువ్వు బాధపడాల్సిందే. నువ్వు ఏడవాలని రాసుంటే నువ్వు ఏడవకుండా నేను పోయి నేనే అడ్డు పెడతాను నీకు? నేను అడ్డు పెట్టిన కళ్ళమ్మటి నీళ్ళు ఆగుతాయా చెప్పండి?
లేదు.
ఆగుతాయా?
ఒకరు ఒకరు పైకి ఆనందంగా ఉండి పది మందిలో ఉన్నప్పుడు ఆనందంగా ఉండి ఒక్కరే ఉన్నప్పుడు విపరీతంగా ఏడుస్తుంటే విపరీతమైన నెగిటివ్ ఆలోచనలు వస్తున్న దాని వెనకాల కూడా కర్మఫలం.
అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ శ్రీకాంత్దే చెప్దాం, శ్రీకాంతే మాట్లాడుకుందాం. అందరికి ఒకరు లవర్ కూడా లేడు, అబ్బాయికి ఇద్దరు లవర్లు ఎందుకున్నారు? ఎందుకున్నారు అది కూడా చెప్పండి.
దానికి కూడా కర్మ కర్మఫలం అంటే
అంతే కదా. ఆయనకి ఆయనకి ఆ టైం వాళ్ళిద్దరు కలిసి ఉండాలి, ఒక ఇద్దరు వస్తారు, నలుగురు వస్తారు, ఏమో ఎవరిని పంపిస్తాడో తెలియదు కదా. ఆయన కర్మ అంతే. ఆయన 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 దగ్గరికి రావాలని ఉంది, వాళ్ళు రాసింది. ఎందుకు వచ్చారండి? మధ్య ఆపేదాం, ఆపిన ఆగుతారు వాళ్ళు. ఇప్పుడు పోయి మీ శ్రీకాంత్ మంచోడు కాదమ్మా అని అబ్బాయి అమ్మాయి చెప్పండి, సమ్ ఎగ్జాంపుల్. ఆ అమ్మాయి కొట్టింది, మిమ్మల్ని కొట్టింది, ఆ అబ్బాయి మంచోడు అంటది, మనం చెప్తే ఏంటదా? కాబట్టి కర్మఫలం అనేది మెయిన్ వస్తుంది అక్కడ.
బాబా ఎన్ని అంటే ఇప్పుడు ఇప్పుడు జాతకాలు కలిసాయి గురూజీ. ఇది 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 నేను చాలా వరకు మిమ్మల్ని అడగాలనుకుంటున్న ప్రశ్న ఏంటంటే, జాతకాలు కలిసాయి, జ్యోతిష్యులకు చూపెట్టాం, మీలాంటి పెద్దలకు చూపెట్టాం, బాగుంది పెళ్లి చేయండి అని చెప్తారు. తీరా పెళ్ళి అయిపోయాక రెండు మూడు నెలలకే విడాకులు అవుతున్నాయి. మరి జాతకాలు కలిసిన తర్వాత అంత బాగున్న తర్వాత ఎందుకు విడాకులు అవుతున్నాయి గురూజీ?
జాతకాలు కలిసినాయి అన్నారు. జాతకాలు ఎలా చూశారు? ఫస్ట్ జాతక చక్రం చూసారా? నక్షత్రాల ప్రకారం చూసి కలిసింది. ఫస్ట్ జాతక చక్రం చూపించుకోండి. జాతక చక్రంలో, జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రంలో లగ్న బలం ఉంటుంది. అంటే మీ ఇద్దరు మెంటాలిటీస్ ఎలా ఉన్నాయి, ఒక అబ్బాయి అమ్మాయి మెంటాలిటీస్, వాళ్ళిద్దరు వైవాహిక స్థానం సప్తమ స్థానం ఎలా ఉంది, పిల్లలు పుడతారా లేదా పంచమ స్థానం ఎలా ఉంది, ఆ అమ్మాయికి అష్టమాధిపతి అంటే మాంగళ్య బలం ఉందా లేదా, అతను పట్టుకొంగులను కట్టుకొని ఈ అమ్మాయి ఆ అబ్బాయి చచ్చిపోతాడా లేదా, ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ చూసుకోవాలి. మాంగళ్య బలం అసలు మెయిన్ అదే చూడాలి కదా.
అందులో కూడా తెలుసు, అందులో తెలుసు.
ఆడదానికి మాంగళ్య బలం బాగుండాలి కదా. ఒక భర్త చనిపోతే దాని జీవితం అయిపోయినట్టే కదా, ఆడపిల్ల జీవితం అయిపోయినట్టే కదా అమ్మా. అంటే ఆ మాంగళ్య బలం కూడా చూసుకోవాలి. ఇన్ని చూసుకున్న తర్వాత దశమ స్థానం ప్రొఫెషన్ ఎలా ఉంది, వాళ్ళ ప్రొఫెషన్ ఎలా ఉంది ఏంటి అనేది ఇన్ని స్థానాలు చూసుకున్న తర్వాత జ్యోతిష్ శాస్త్రంలో అప్పుడు మనం ఒక క్లారిటీకి వెళ్ళాలి.
ఇవన్నీ చూడట్లే అంటారా మరి ఇప్పుడున్న కాలంలో?
ఏమో ఎవరు చూస్తున్నారో, మీరు అడిగిన క్వశ్చన్కి అయితే నేను సమాధానం చెప్తాను, నేనైతే చూసే విధానం ఇది. తర్వాత వివాహ ముహూర్తం కరెక్ట్గా చేస్తున్నారా? చేసిన తర్వాత మాట్లాడండి.
అంటే కరెక్ట్గా చేస్తున్నారంటే ఏంటి?
వివాహ ముహూర్తం పది గంటల ఇరవై నిమిషాలకు నేను ముహూర్తం పెట్టాను. ఒక ఎగ్జాంపుల్, నువ్వు పది గంటల అరవై నిమిషాలకు, పది గంటల యాభై ఐదు నిమిషాలకు, పన్నెండు గంటలకు నువ్వు పెళ్లి చేస్తే ఎలా కలిసి ఉంటారు? జీలకర్ర బెల్లం బెట్టింగ్లోనే అయిపోయినట్టేనా? తాళి బొట్టు కట్టింది కూడా ఎక్కువే.